ఒకటవ ప్రశ్న, ఇతడు బయల్జెబూలు పట్టినవాడై దయ్యముల అధిపతి చేత దయ్యములను వెళ్ళగొట్టుచున్నాడని శాస్త్రులు ఎవని గూర్చి చెప్పిరి? ఆప్షన్ ఏ పౌలును గూర్చి, ఆప్షన్ బి యోహానును గూర్చి, ఆప్షన్ సి పేతురును గూర్చి, ఆప్షన్ డి యేసును గూర్చి. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ డి యేసును గూర్చి. రెండవ ప్రశ్న, దేని విషయమైన దూషణకు పాపక్షమాపణ లేదు? ఆప్షన్ ఏ మనుష్య కుమారుడి విషయమై, ఆప్షన్ బి దేవదూషణ విషయమై, ఆప్షన్ సి పరిశుద్ధాత్మ విషయమై, ఆప్షన్ డి పైవన్నీ. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ సి పరిశుద్ధాత్మ విషయమై. మూడవ ప్రశ్న, ఎవని చిత్తము చొప్పున జరిగించువాడు తన సహోదరుడును సహోదరియు తల్లియునని యేసు చెప్పెను? ఆప్షన్ ఏ పరిశుద్ధాత్మ చిత్తము, ఆప్షన్ బి దేవుని చిత్తము, ఆప్షన్ సి యేసు చిత్తము, ఆప్షన్ డి పైవన్నీ. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ బి దేవుని చిత్తము. నాలుగవ ప్రశ్న, దేవుని రాజ్య మర్మము ఎవరికి అనుగ్రహింపబడి ఉన్నవని యేసు చెప్పెను? ఆప్షన్ ఏ యూదులకు, ఆప్షన్ బి శాస్త్రులకు, ఆప్షన్ సి శిష్యులకు, ఆప్షన్ డి యాజకులకు. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ సి శిష్యులకు. ఐదవ ప్రశ్న, యేసు ఎవరికి బోయనెర్గేసు అని పేరు పెట్టెను? ఆప్షన్ ఏ యోహాను యాకోబు, ఆప్షన్ బి పేతురు ఆంద్రేయ, ఆప్షన్ సి యూదా యాకోబు, ఆప్షన్ డి యాకోబు ఆంద్రేయ. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ ఏ యోహాను యాకోబు. ఆరవ ప్రశ్న. ఎక్కడ పడిన విత్తనములను పక్షులు వచ్చి వాటిని తినివేసెను? ఆప్షన్ ఏ మంచి నేలను, ఆప్షన్ బి ముండ్ల పొదలలో, ఆప్షన్ సి త్రోవ పక్కన, ఆప్షన్ డి రాతి నేలన. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ సి త్రోవ పక్కన. ఏడవ ప్రశ్న. ఎక్కడ పడిన విత్తనములు సూర్యుడు ఉదయించగానే అవి మాడి వేరు లేనందున ఎండిపోయెను? ఆప్షన్ ఏ రాతి నేలను, ఆప్షన్ బి ముండ్ల పొదలలో, ఆప్షన్ సి మంచి నేలను, ఆప్షన్ డి త్రోవ పక్కన. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ ఏ రాతి నేలను. ఎనిమిదవ ప్రశ్న. ఎక్కడ పడిన విత్తనములు మొలిచి పెరిగి ముప్పదంతలుగాను అరవదంతలుగాను నూరంతలుగాను ఫలించెను? ఆప్షన్ ఏ రాతి నేలను, ఆప్షన్ బి మంచి నేలను, ఆప్షన్ సి త్రోవ పక్కన, ఆప్షన్ డి ముళ్ళ పొదలలో. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ బి మంచి నేలను. తొమ్మిదవ ప్రశ్న. ఎక్కడ పడిన విత్తనములను అవి అణిచివేసెను గనుక ఫలింపలేదు? ఆప్షన్ ఏ మంచి నేలను, ఆప్షన్ బి రాతి నేలను, ఆప్షన్ సి ముండ్ల పొదలో, ఆప్షన్ డి త్రోవ పక్కన. Your time starts now.
సరైన సమాధానం ఆప్షన్ సి ముండ్ల పొదలో. పదవ ప్రశ్న, యేసు గెరాదేశమునకు వచ్చినప్పుడు ఎదురుపడిన వ్యక్తికి పట్టిన అపవిత్రాత్మ పేరు ఏమిటి? ఆప్షన్ ఏ బయల్జబూలు, ఆప్షన్ బి దయ్యములకు అధిపతి, ఆప్షన్ సి బోయనెర్గేసు, ఆప్షన్ డి సేన. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ డి సేన.